హాయ్, నమస్తే. Welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న project AP CRDA approved layout open plots సేల్కి వచ్చాయి. మీరు స్క్రీన్ మీద ఎల్పీ నెంబర్ చూసుకోవచ్చు. 80 ఫీట్ రోడ్డుకి ఆనుకుని ఉన్న ఈ వెంచర్ లోపల అన్ని 40 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. ఈ ఓపెన్ ప్లాట్స్ అమరావతి రాజధానికి, వెస్ట్ బైపాస్ కి, విజయవాడ గుంటూరు సెంటర్ పాయింట్ అవడం వల్ల ఈ ఓపెన్ ప్లాట్స్ కి అప్రిషియేషన్ గ్రోతింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ 22 ఏకర్స్ లో 165 ప్లాట్స్ ఉన్నాయి. ఈ ప్లాట్స్ లో మినిమం సైజ్ వచ్చేసి 198, 228, 369 సైజెస్ ఉన్నాయి. ఇక్కడ వర్క్ చూసుకుంటే చాలా స్పీడ్ గా వర్క్ జరుగుతుంది. మీరు పక్కనే చూసుకుంటే చాలా గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన చాలా వెంచర్స్ ఊరికి ఆనుకుని ఉన్నాయి ఈ ఓపెన్ ప్లాట్స్. ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి గుంటూరు సిటీకి దగ్గరలోనే కాజాలో ఉంది. ఈ ప్రాజెక్ట్ లో సిఆర్డిఏ ప్రకారం ఎమ్యూనిటీస్ అన్ని వస్తాయి. లొకేషన్ హైలైట్ చూసుకుంటే 2 కిలోమీటర్స్ లో చెన్నై నేషనల్ హైవే, 8 కిలోమీటర్స్ లో మంగళగిరి, 15 కిలోమీటర్స్ లో గుంటూరు, 19 కిలోమీటర్స్ లో విజయవాడ bus stand railway station, 36 kilometres లో గన్నవరం ఎయిర్పోర్ట్ వస్తాయి. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.